హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మనం తినే Milk biscuitsతో కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈజీగా చూపించబోతున్నాను అనమాట. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే మనం చూడండి, మిక్సీ జార్ ఒకటి తీసుకొని బిస్కెట్స్ని చిన్న ముక్కలుగా చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మెత్తగా బ్యాటర్, కేక్ బ్యాటర్ మెత్తగా వచ్చేలాగా కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీకు కొంచెం తీయగా కావాలంటే 2 స్పూన్లు షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ ఇష్టం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇలా చూడండి, మనం మిక్స్ చేయంగా ఎలా వచ్చింది చూడండి, బ్యాటర్ బాగా స్మూత్గా వచ్చింది కదా. ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ స్మూత్గా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక ఈనో ప్యాక్ యాడ్ చేసుకున్నాను. గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ ఏదైనా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఆరెంజ్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం మళ్ళీ మిల్క్ పోసుకున్నాను. చూడండి, బబుల్స్గా భలే పొంగి వచ్చింది కదా. ఇలా ఈవెన్గా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈలోగా మనం బేక్ చేసుకోవటానికి బేక్ బౌల్ తీసుకున్నాను అనమాట. కేక్ బేక్ చేసే బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మైదా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. ఆ బౌల్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న బౌల్లోకి మనం ముందుగా మిక్స్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. చూడండి, బ్యాటర్ చాలా స్మూత్గా వచ్చిందనమాట. ఇలా కొంచెం ఓపికగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే మనకు కొంచెం టైం పడుతుంది. చూడండి, ఇలా 2 సార్లు ట్యాప్ చేశారంటే ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి అనమాట. ముందుగా మనం 30 సెకండ్స్ ప్రీ హీట్ చేసుకున్న ఆ కడాయిలోకి ఈ బౌల్ పెట్టుకోవాలన్నమాట. చూడండి, నాకైతే ఇక్కడ 20 మినిట్స్ పట్టింది. 20 లేదా 30 మినిట్స్లో అయిపోతుంది అనమాట కేక్. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. మనం దీని మీద డెకరేట్ చేయడానికి అలా ప్లెయిన్గా తినేయచ్చు, లేకపోతే ఇలా చూడండి, డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొని వేడి నీళ్ళల్లో బౌల్ పెట్టుకొని చక్కగా మెల్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మన కేక్ తీసుకొని రెండో వైపు తిప్పుకొని పెట్టుకున్న తర్వాత ముందుగా మెల్ట్ చేసుకున్న చాక్లెట్ పేస్ట్ని వేసుకొని ఈవెన్గా మొత్తం కేక్ మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి, ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం డెకరేషన్ బాగుండిద్ది కదా, ఇంకా ఏమన్నా పెట్టొచ్చు కదా అనుకున్నప్పుడు ఇక జెమ్స్ అయితే పెట్టేశాను అనమాట, ఇంట్లో ఉన్నాయని. చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు కట్ చేసి చూస్తాను, చాలా బాగా వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయొచ్చు. ఇంతలా చెప్తున్నానంటే మీరు ఆలోచించండి. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. అలాగే హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. Thank you.